Hi, hello, నమస్తే, welcome to YK news. గుండెలు పగిలేలా వచ్చిన దుఃఖం నుంచి కడుపు మండేలా చేసిన దుర్మార్గాలను చూసి, గుడిసెలో చితికిపోయిన తన జీవితాన్ని చూసి వచ్చిన తిరుగుబాటే ఈ ఎర్రబావుట. తన భూమిని లాక్కుని ఆ భూమిలోనే కూలీగా మార్చిన అరాచకాన్ని చూసి గుండె మండి అగ్ని కణాలా రగిలిపోయిన వేళ ఎగిసిపడిందే ఈ ఎర్ర జెండా. జ్వలించిన హృదయాలు తెగించి తిరగబడ్డ వేళ అండగా నిలబడిందే ఈ అరుణ పతాకం. అడవి తల్లి ఆవేదనను, అడవి బిడ్డల ఆక్రందను విని పోరుబాటు పట్టించింది ఈ విప్లవ కెరటం. మరి ఏమైందా ఆ జెండాకు? ఏమైందా విప్లవ కెరటాలకు? రాలిపోతున్న ఆ ఎర్రమందారాల మూగ ప్రశ్నలకు జవాబేది? దారి తప్పారా? తప్పుదారులనే వెళ్ళారా? తన తుపాకులే తమను వెక్కిరిస్తున్న వేళ తలంచుకుని surrender అయిపోతున్నారా? సిద్ధాంతం వదిలి రాద్ధాంతానికే పరిమితమైనందుకే వెనకబడ్డారా? అసలేం జరుగుతోంది మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎక్కడైనా దోపిడీ ఉన్నంతకాలం తుపాకీ పట్టే మావోయిస్టు వస్తూనే ఉంటాడు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదా? ఉంది. ఆయన తుపాకీ పట్టుకోవడానికి వల్లకాక వదిలేస్తున్న పరిస్థితి కనపడుతోంది. ఇప్పటికే జనంలో తిరుగుబాటు లేకుండా మనం 10 మంది తుపాకులు పట్టుకుంటే వర్కౌట్ అవదని ఎన్నికల్లో పాల్గొంటూ పార్లమెంటరీ రాజకీయాల్లో మునిగిపోయారు సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలు. మరి మావోయిస్టులు ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఇది ఫెయిల్ అయినట్లా, లేక ఓడిపోయినట్లా, లేక ఇది తాత్కాలికంగా వచ్చిన సెట్ బ్యాక్ అనుకోవాలా? అదే అర్థం కాని పరిస్థితిలో వారి సానుభూతి పరులే ఉన్నారు. మల్లోజుల Venugopal వదిలిన లేఖాస్త్రం మొదట తుఫాన్ తెస్తే, ఇప్పుడు చేసిన రాజీనామా సునామీ తెస్తోంది. ఎవరీ మల్లోజుల Venugopal? మావోయిస్ట్ పార్టీలో పొలిట్ బ్యూరో హోదాలో మల్లోజుల పనిచేస్తున్నాడు. అలాంటి వాడు మేం తుపాకులు వదిలేస్తాం, చర్చలకు పిలవండి, ఇక మీ దాడులు ఆపండని బతిమాలుతూ కేంద్రానికి ఓ లేఖ రాశాడు. మావోయిస్టుల పని అయిపోయిందనే చర్చ మొదలైంది. దీంతో మరికొందరు రంగంలోకి దిగి ఇది ఆయన వ్యక్తిగతం, మేము అలా అనుకోవడం లేదని ప్రకటనలు ఇచ్చారు. దీంతో కన్ఫ్యూజన్ వచ్చింది. ఇప్పుడు మల్లోజుల తాను తప్పుకుంటున్నానని చెప్పాడు. పైగా ఇప్పటి వరకు వాళ్ళు వెళ్ళిన దారే తప్పని తేల్చేశాడు. మరి మిగతా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? 2009లోనే ఆపరేషన్ గ్రీన్ హంట్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచే మావోయిస్టులకు కష్టాలు మొదలయ్యాయి. ఏఓబి, ఆంధ్ర, ఒడిశా బోర్డర్లో ఉన్న అడవే వారికి క్యాంప్ అయింది. బస్తర్ అనేది వారి బలమైన ప్రాంతంగా మారింది. 2013లో బస్తర్లోనే ఛత్తీస్గఢ్ సీఎం గుణ అజిత్ జోగి ఇతర నేతలపై గట్టి దాడి చేశారు మావోయిస్టులు. ఇది దేశంలోనే సంచలనాత్మకమైంది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అలాంటి దాడి అయితే మావోయిస్టులు చేయలేదు. ఆపరేషన్ గ్రీన్ హంట్ వలన కోర్ ఏరియా తప్ప మిగతా ఏరియాల్లో వీక్ అయిపోయారు మావోయిస్టులు. తెలంగాణ, ఆంధ్రాలో దాదాపు కనుమరుగైపోయారు.
తెలంగాణలో ములుగు ప్రాంతంలోనే ఇప్పటికీ మావోయిస్టులు ఉన్నామని పెంచుకుంటున్నారు. ఛత్తీస్గఢ్లో మాత్రం బలంగానే ఉన్నారు. అప్పటికి 2024లో ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయింది. ఇది కోర్ ఏరియాలోనే మావోయిస్టులను దెబ్బ కొట్టడానికి. మార్చి 2026 నాటికి మావోయిస్టులు లేకుండా చేయడమే దీని టార్గెట్. ఇది స్టార్ట్ అయ్యాక నంబాల కేశవరావు లాంటి నేత చనిపోయాడు. ఇది పెద్ద దెబ్బే. ఇక ఆ తర్వాత మావోయిస్టులకు తమను తాము కాపాడుకోవడమే సరిపోయింది. అందుకే మల్లోజుల ఆ లెటర్ రాశారని అంటున్నారు. ఇప్పుడు పోరాడే పరిస్థితి అయితే లేకుండా పోయింది. ఉనికిని కాపాడుకోవటం ఎలా అనే దానిపైనే వాళ్ళల్లో వాళ్లే వాదించుకుంటున్నారు. కారంచేడు లాంటివి జరిగినప్పుడు దళితుల తరపున నిలబడ్డారు. ఆ తర్వాత అడవిలో గిరిజనుల తరపున నిలబడ్డారు. కొందరు మేధావులు మాత్రం జనంలోనే ఉంటూ మావోయిస్టులకు మద్దతుగా ఇప్పటికీ పనిచేస్తున్నారు. వారిని కేంద్రం Urban నక్సలైట్స్ అంటోంది. అడవుల్లో విలువైన ఖనిజాలున్నాయి, వాటిని మైనింగ్ చేయాలి. వాటి కోసం పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇలాంటి వాటికి మావోయిస్టులు అడ్డుపడుతున్నారు. ఆ మైనింగ్ అభివృద్ధి జరగాలంటే వీరిని లేకుండా చేయాలనేదే కేంద్రం కాన్సెప్ట్ అని మావోయిస్టులు ఆరోపిస్తున్నారు. కానీ ఈ మైనింగ్ వలన గిరిజనులు నష్టపోతారనేది వారి వాదన. ఇంత చెప్పినా మావోయిస్టులు వీక్ అవడానికి కారణాలేంటని చూస్తే వారు కొంతమందికే లిమిట్ అయిపోవడం, ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు లేఖలు తప్ప బయటకొచ్చి చేసేదేమీ లేకపోవడం, వారిలోనే కరప్షన్ పెరగడం, వారిలోనే విభేదాలు రావడంతో పాటు కేంద్రం రాష్ట్రాల బలగాలు ఆపరేషన్స్ తీవ్రంగా చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందని అంటున్నారు. గుండెలు పగిలేలా వచ్చిన దుఃఖం నుంచి కడుపు మండేలా చేసిన దుర్మార్గాన్ని చూసి, గుడిసెలో చితికిపోయిన తన జీవితాన్ని చూసి వచ్చిన తిరుగుబాటే ఈ ఎర్రబావుట.
తన భూమిని లాక్కుని ఆ భూమిలోనే కూలిగా మార్చిన అరాచకాన్ని చూసి గుండె మండి అగ్ని కణాల్లా రగిలిపోయిన వేళ ఎగిసిపడిందే ఈ ఎర్ర జెండా. జ్వలించిన హృదయాలు తెగించి తిరగబడ్డ వేళ అండగా నిలబడిందే ఈ అరుణ పతాకం. అడవి తల్లి ఆవేదనను, అడవి బిడ్డల ఆక్రందను విని పోరుబాటు పట్టించింది ఈ విప్లవ కెరటం. మరి ఏమైందా ఆ జెండాకు? ఏమైందా ఆ విప్లవ కెరటాలకు? రాలిపోతున్న ఆ ఎర్రమందారాల మూగ ప్రశ్నలకు జవాబేది? దారి తప్పారా? తప్పుదారులేనే వెళ్ళారా? తన తుపాకులే తమను వెక్కిరిస్తున్న వేళ తలంచుకుని surrender అయిపోతున్నారా? సిద్ధాంతం వదిలి రాద్ధాంతానికే పరిమితమైనందుకే వెనకబడ్డారా? అసలేం జరుగుతోంది? ఎప్పుడైనా ఎక్కడైనా దోపిడీ ఉన్నంతకాలం తుపాకీ పట్టే మావోయిస్టు వస్తూనే ఉంటాడు. మరి ఇప్పుడు ఆ పరిస్థితి లేదా? ఉంది. అయినా తుపాకీ పట్టుకోవడానికి వల్లకాక వదిలేస్తున్న పరిస్థితి కనపడుతోంది. ఇప్పటికే జనంలో తిరుగుబాటు లేకుండా మనం 10 మంది తుపాకులు పట్టుకుంటే వర్కౌట్ అవుదని ఎన్నికల్లో పాల్గొంటూ పార్లమెంటరీ రాజకీయాల్లో మునిగిపోయారు సిపిఎం, సిపిఐ లాంటి పార్టీలు. మరి మావోయిస్టులు ఎందుకు ఫెయిల్ అయ్యారు? ఇది ఫెయిల్ అయినట్లా, లేక ఓడిపోయినట్లా, లేక ఇది తాత్కాలికంగా వచ్చిన సెట్ బ్యాక్ అనుకోవాలా? అదే అర్థం కాని పరిస్థితుల్లో వారి సానుభూతి పరులే ఉన్నారు. మల్లోజుల Venugopal వదిలిన లేఖాస్త్రం మొదట తుఫాను తెస్తే ఇప్పుడు చేసిన రాజీనామా సునామీ తెస్తోంది. అసలు ఎవరీ మల్లోజుల Venugopal? మావోయిస్టు పార్టీలో పొలిట్ బ్యూరో హోదాలో మల్లోజుల పనిచేస్తున్నాడు. అలాంటి వాడు మేం తుపాకులు వదిలేస్తాం, చర్చలకు పిలవండి, ఇక మీ దాడులు ఆపండని బతిమాలుతూ కేంద్రానికి ఓ లేఖ రాశాడు. మావోయిస్టుల పని అయిపోయిందనే చర్చ మొదలైంది. దీంతో మరికొందరు రంగంలోకి దిగి ఇది ఆయన వ్యక్తిగతం, మేము అలా అనుకోవటం లేదని ప్రకటనలు ఇచ్చారు. దీంతో కన్ఫ్యూజన్ వచ్చింది. ఇప్పుడు మల్లోజుల తాను తప్పుకుంటున్నా అని చెప్పాడు. పైగా ఇప్పటి వరకు వాళ్ళు వెళ్ళిన దారే తప్పని తేల్చేశాడు. మిగతా వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు? 2009లోనే ఆపరేషన్ గ్రీన్ హంట్ స్టార్ట్ అయింది. అప్పటి నుంచే మావోయిస్టులకు కష్టాలు మొదలయ్యాయి. ఏఓబి ఆంధ్ర ఒడిశా బార్డర్లో ఉన్న అడవే వారికి క్యాంప్ అయింది. బస్తర్ అనేది వారి బలమైన ప్రాంతంగా మారింది. 2013లో బస్తర్లోనే ఛత్తీస్గఢ్ సీఎంగా ఉన్న అజిత్ జోగి ఇతర నేతలపై గట్టి దాడి చేశారు మావోయిస్టులు. ఇది దేశంలోనే సంచలనాత్మకం అయింది. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు అలాంటి దాడి అయితే మావోయిస్టులు చేయలేదు. ఆపరేషన్ గ్రీన్ హంట్ వలన కోర్ ఏరియా తప్ప మిగతా ఏరియాల్లో వీక్ అయిపోయారు మావోయిస్టులు. తెలంగాణ, ఆంధ్రాలో దాదాపు కనుమరుగైపోయారు. ఒక తెలంగాణలో ములుగు ప్రాంతంలోనే ఇప్పటికీ మావోయిస్టులు ఉన్నామని పెంచుకుంటున్నారు. ఛత్తీస్గఢ్లో మాత్రం బలంగానే ఉన్నారు అప్పటికి. 2024లో ఆపరేషన్ కగార్ స్టార్ట్ అయింది. ఇది కోర్ ఏరియాలోనే మావోయిస్టులను దెబ్బ కొట్టడానికి. మార్చి 2026 నాటికి మావోయిస్టులు లేకుండా చేయడమే దీని టార్గెట్. ఇది స్టార్ట్ అయ్యాక నంబాల కేశవరావు లాంటి నేత చనిపోయాడు. ఇది పెద్ద దెబ్బే. ఇక ఆ తర్వాత మావోయిస్టులకు తమను తాము కాపాడుకోవడమే సరిపోయింది. అందుకే మల్లోజుల లెటర్ రాశారని అంటున్నారు. ఇప్పుడు పోరాడే పరిస్థితి అయితే లేకుండా పోయింది. ఉనికిని కాపాడుకోవటం ఎలా అనే దానిపైనే వాళ్ళలో వాళ్లే వాదించుకుంటున్నారు.
కారంచేడు లాంటివి జరిగినప్పుడు దళితుల తరపున నిలబడ్డారు. ఆ తర్వాత అడవిలో గిరిజనుల తరపున నిలబడ్డారు. కొందరు మేధావులు మాత్రం జనంలోనే ఉంటూ మావోయిస్టులకు మద్దతుగా ఇప్పటికీ పనిచేస్తున్నారు. వారిని కేంద్రం Urban నక్సలైట్స్ అంటోంది. అడవుల్లో విలువైన ఖనిజాలు ఉన్నాయి, వాటిని మైనింగ్ చేయాలి. వాటి కోసం పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ కంపెనీలు కూడా వస్తున్నాయి. ఇలాంటి వాటికి మావోయిస్టులు అడ్డం పడ్డారు. ఆ మైనింగ్ అభివృద్ధి జరగాలంటే వీరిని లేకుండా చేయాలనేదే కేంద్రం కాన్సెప్ట్ అని మావోయిస్టులు ఆరోపిస్తున్నారు. కానీ ఈ మైనింగ్ వల్ల గిరిజనులు నష్టపోతారనేది వారి వాదన. ఇంత చెప్పినా మావోయిస్టులు వీక్ అవడానికి కారణాలు ఏంటని చూస్తే వారు కొంతమందికి లిమిట్ అయిపోవడం, ప్రజలకు సమస్యలు వచ్చినప్పుడు లేఖలు తప్ప బయటకు వచ్చి చేసేదేమీ లేకపోవడం, వారిలోనే కరప్షన్ పెరగడం, వారిలోనే విభేదాలు రావడంతో పాటు కేంద్ర రాష్ట్ర బలగాలు ఆపరేషన్స్ తీవ్రంగా చేయడంతో ఈ పరిస్థితి వచ్చిందని అంటున్నారు. That's all for now. Keep watching YK News. ఇది తెలుగువారి గుండె చప్పుడు.